నమస్కారం అండి. నమస్తే. నమస్తే అండి. నమస్తే.
రండి రండి, welcome. రే అందరు కూల్ డ్రింక్స్.
నమస్కారం.
నమస్కారం రండి.
వద్దురా.
అడ్రస్ లేని వాళ్ళందరూ తాగుతుంటే నీకేం కర్మే, ఇదంతా మందే, తాగు.
Thanks.
Cake cut చేయమ్మా.
Happy birthday to you, happy birthday to you.
మా శాంతి పుట్టినరోజు పండుగ సందర్భంగా ఒక శుభవార్త. ప్రతి కన్న తండ్రి బిడ్డకు దూరమయ్యే ముందు పొందే ఆనందం. మా శాంతికి పెళ్లి నిశ్చయమైంది. జతగాడెవరో తెలుసా? మా factory manager mister Gopi.
Congratulations mister Gopi. Congratulations Gopi.
నేను ఒప్పుకోను నాన్న, అది జరగని పని.
ఆవేశపడకు గోపి. లక్ష్మీపతి గారు ముందే నాతో ఈ విషయం మాట్లాడారు. అంత పెద్ద మనిషి అడుగుతుంటే కాదనలేక మాటిచ్చేశాను.
నా మనసును చంపేసి బ్రతుకును బలి చేసే నీ మాటతో నాకు సంబంధం లేదు. నా బ్రతుకు నాది, నా నిర్ణయం నాది.
నిజమే బాబు, కన్న తండ్రిగా నా బాధని కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. నువ్వు లక్ష్మిని చేసుకుంటానన్నప్పుడు సంతోషంతో పొంగిపోయాను. కానీ ఆ పిల్ల మొండికెత్తి ససేమిరా వీల్లేదంది. ఎన్నాళ్ళు ఇలా ఒంటరి జీవితం గడుపుతావు చెప్పు. అందుకే నేనే ధైర్యం చేసి.
ఆరు నూరైనా ఈ పెళ్లి జరగదు నాన్న. శాంతినే కాదు, మరే ఆడపిల్లని నేను నమ్మలేను, నమ్మి పెళ్లి చేసుకోలేను. నీ కొడుక్కి ఇదివరకే పెళ్లి అయిపోయి కోడలు చచ్చిపోయిందనుకుని మర్చిపోనాన్న. దయచేసి ఈ విషయంలో నువ్వు జోక్యం కలుగు చేసుకోవద్దు.
నమస్కారం బాబు గారు.
వచ్చావారా?
మీరు రమ్మన్నారని ప్యూన్ చెప్పాడు.
అవును, రమ్మన్నాను. నువ్వు నాకు ఇచ్చిన మాట ఏమిటి, చేస్తున్నదేమిటి?
నీకిచ్చిన మాట నిలబెట్టుకుంటాను.
మాట నిలబెట్టుకోవడం అంటే ఇదేనా? నా ఆఫీసులో చేరి గోపి ముందు తత్తట్లాడుతుంటే అతనికి నా కూతురు నెల చేసుకుంటాడు. మంచి తెలివైందని నువ్వు. అప్పుడు డబ్బు కోసం నాటకం ఆడావు. ఆ అవసరం తీరిన తర్వాత ఇప్పుడు ఇంకో నాటకం మొదలెట్టావు.
లేదు బాబు గారు, నేను మాట తప్పే మనిషిని కాను. లోకంలో అందరూ, చివరికి కన్న తండ్రి కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతున్నాడు. కాలం కలిసి రాకపోవడం అంటే ఇదేనేమో.
నీ మంచితనం అనే నాటకంతో ఇన్నాళ్ళు నన్ను మోసం చేశావు. ఇదంతా పాత పాట, పల్లవే వేరు.
బాబు గారు, నేను తన ఆఫీసులో ఉద్యోగం చేయనన్నా శాంతి పట్టుపట్టింది. తప్పించుకుందామని ఎంత ప్రయత్నించినా ఒప్పుకోక తప్పలేదు. స్నేహానికి నా అవసరం తోడైంది. నా చేతి పని చేయించింది బాబుగారు. బాబుగారు, నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను అక్కడుండి గోపిని ఆకట్టుకోవాలని నాలో ఏ కోసాన లేదు. నన్ను నమ్మండి బాబుగారు. వారు నూరైనా గోపికి శాంతికి పెళ్లి జరిగి తీరుతుంది.
తోడబుట్టినవాడైనా కడుపును పుట్టినవాడైనా సరే తప్పు చేస్తే తప్పే అన్నయ్య గారు. మా అన్నయ్య మీ స్నేహరీత్యా డబ్బిచ్చి మీకు సాయం చేశాడనుకుంటున్నారు కదూ?
అవునమ్మా.
అదే మీ తెలివి తక్కువతనం అన్నయ్య. మీకు తెలిసే ఉంటుంది, మీ లక్ష్మి గోపి అనే కుర్రాడికి మనసిచ్చింది. మా అన్నయ్య కూతురు శాంతి కూడా ఇంకో మగాడెవ్వడూ దొరకనట్టు ఆ గోపినే ప్రేమించింది. ఈ విషయం తెలుసుకునే మా అన్నయ్య మీ లక్ష్మితో బేరం పెట్టాడు.
అంటే
గోపిని మర్చిపోతేనే మీ ఆపరేషన్కి అవసరమయ్యే డబ్బంతా ఇస్తానన్నాడు.
నిజమా?
ఆ భగవంతుని సాక్షిగా చెప్తున్నాను, మా అన్నయ్య మీ అమ్మాయి బ్రతుకును బలి తీసుకున్నాడు.
ఏయ్ లక్ష్మీ,
రంగా, ఏమిట్రా ఏమైంది? ఆరోగ్యం బాగుందా? రా కూర్చో.
నీ నిజస్వరూపం ఇప్పుడేరా నాకు తెలిసింది. రేయ్, తడి గుడ్డలతో గొంతులు కోసే రకంరా నువ్వు.
రంగా,
ఛీ! ఆ పాపపు నోటితో నన్ను అలా పిలవకురా. ఇన్నేళ్లు ఒక రాక్షసుణ్ణి దేవుడిని నమ్మాను. పచ్చి రక్తం తాగే కిరాతకుణ్ణి నా స్నేహితుడిని నమ్ముకున్నాను రా.
రంగా,
నీ కూతురు సుఖం కోసం నా కూతురు బ్రతుకు పణంగా పెడతావా? నువ్వు నాకు స్నేహితుడురా? స్నేహమైన పదానికి అర్థం తెలుసా నీకు?
తెలుసు గనకే నీ ఆరోగ్యం బాగు చేసుకోవటానికి డబ్బిచ్చాను.
కాదురా, ఆ డబ్బుతో నా బిడ్డ సుఖాన్ని కొనుక్కున్నావు నువ్వు. తను ప్రాణంతో సమానంగా ప్రేమించిన గోపిని మర్చిపోవడానికి నా లక్ష్మికి డబ్బిస్తావా? రేయ్, నా డబ్బుతో పెరిగి పెద్దవాడవై ఆ డబ్బుతోనే నా వెనక గోతులు తవ్వుతావా? శభాష్రా, స్నేహధర్మాన్ని అక్షరాలా పాటించావురా నువ్వు.
రంగా, నా కూతురు సుఖం నాకు ముఖ్యం.
అందుకని ఇంకొక అమాయకురాలు బ్రతుకు నాశనం చేస్తావా?
అంతకంటే నాకు మరో మార్గం లేకపోయింది.
మార్గం కాదురా, నీకు మనసు లేకపోయింది అని చెప్పు.
మనసున్నవాడెవడు పైకి రాడురా రంగా, అది గుర్తుంచుకో.
చచ, నీతో ఇంకా నాకు మాటలేమిట్రా? రేయ్, నీకిదే చెప్తున్నాను, నా కూతురు పెళ్లి గోపితో జరిగి తీరుతుంది. నువ్వు కాదు కదా నీ తాత దిగొచ్చినా ఆ పెళ్లి ఆపలేరు, అడ్డుపడలేరు, గుర్తుంచుకో.
నాన్న, గోపి లక్ష్మి మనసిచ్చి పుచ్చుకున్న మాట నిజమా? అది తెలుసు కూడా నువ్వింత గ్రంథం నడిపిస్తావా? తండ్రివైనా నువ్వు మగవాడివే కదా. మగవాళ్ళు మోసగాళ్ళని నేనెందుకంటానో అర్థమైందా నాన్న?
అది కాదమ్మా.
ఏది కాదు నాన్న, నీ కూతురు పెళ్లి ముచ్చట తీరిపోయిందా? ఇక నా పెళ్లి గురించి ఆలోచించకు, నేనెవరిని చేసుకోను. నీకు మనసుంటే లక్ష్మికి గోపికి పెళ్లి జరిపించు.
లోపలికి రావచ్చా?
రమ్మన్నా రారేమోనని.
నేను ఇక్కడికి వచ్చింది నువ్వెందుకు ఇలా నటిస్తున్నావని మరోసారి అడగటానికి కాదు. ఈ ఊరు విడిచి వెళ్లే ముందు నా మనసంతా నిండిన మనిషిని చివరిసారిగా చూసి పెడదామని.
మీరు ఊరు వదిలి వెళ్తున్నారా?
అవును, ఈ మనుషుల నుంచి, ఈ వాతావరణం నుంచి దూరం అయిపోదామని.
ఎందుకని?
ఇక్కడ కొందరు నటనని మరికొందరు తపన్ని చూడలేకపోతున్నాను.
మీ నిర్ణయానికి కారకురాల్ని నేనే కదూ.
కారణం ఏదైనా, కారకులు ఎవరైనా నా నిర్ణయం ఇది. నీ నటనకు మరోసారి జోహార్లు అర్పిస్తున్నాను. Bye, good bye.
లేదు బాబు, లేదు, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు.
నాన్న, నువ్వు హాస్పిటల్ నుంచి బయటికి ఎందుకు వచ్చావు?
బయట ప్రపంచాన్ని చూడటానికమ్మా. ఇన్నాళ్ళు నిజానిజాలు తెలియని అయోమయ స్థితిలో పడి ఉన్నాను. బాబు, నాలుగు రోజులు ముహూర్తాలు పెట్టిస్తాను, లక్ష్మికి నీకు వివాహం జరిపిస్తాను.
నాన్న,
ఏ బిడ్డ నాన్న కోసం ఇంత త్యాగం చేయకూడదమ్మా. జన్మనిచ్చిన మనిషి కోసం మనసిచ్చిన మనిషికి దూరం అయిపోతావా?
నాన్న,
ఇంకా దాస్తావెందుకమ్మా? తన కూతుర్ని గోపీకి ఇవ్వాలన్న స్వార్థంతో నువ్వు గోపీకి దూరంగా ఉండాలని ఆంక్ష పెట్టి లక్ష్మీపతి నీకు ఈ డబ్బిచ్చిన సంగతి తెలిసింది. ఆ మాట కోసం నువ్వు గోపీకి దూరంగా ఉండాలని చేసిన ప్రయత్నం కూడా నాకు అర్థమైందమ్మా.
రాస్కెల్, ఆ లక్ష్మీపతి ఇంత ద్రోహం చేస్తాడా? వాణ్ణి!
తొందరపడకు బాబు, బురదగుంటలోకి రాయి విసరడం అనవసరం. స్నేహాన్ని ఆసరాగా తీసుకుని నాకే ద్రోహం తలపెట్టిన మిత్రద్రోహి వాడు, దౌర్భాగ్యుడు. వాడి పాపానికి వాడిని వదిలేయి. చూడు బాబు, జరిగిందంతా మర్చిపో. వాడి కన్ను కుట్టేలా మీ ఇద్దరికీ వైభవంగా పెళ్లి జరిపిస్తాను.
శాంతి, శాంతి, మంగమ్మ, శాంతి ఎక్కడికి వెళ్ళింది?
బయటికి వెళ్ళారు బాబు, లక్ష్మమ్మ గారి ఇంటికి అనుకుంటాను.
గురు గురు అమ్మాయి గారిని తీసుకొచ్చాం గురు. తీసుకొచ్చారా? శబ్బాష్ రా. రే, మీకు డబుల్ బేటాలు ఇస్తాను, తీసుకురండి తీసుకురండి. కమాన్.
పౌరోహితుడి గారితో మాట్లాడాను బాబు. వచ్చే శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు సుముహూర్తం నిర్ణయించారు. మరి తక్కిన విషయాలన్నీ నాన్నగారితో మాట్లాడావుగా?
మాట్లాడాను మామయ్య.
రంగా, రంగా,
నువ్వా? ఓయబ్బో, పెద్ద మనుషులకి పేద మనుషులతో ఏం పని వచ్చిందో.
చచ్చిన పాముని ఇంకా ఎందుకు సాగొడతావురా? మా అమ్మాయి ఇటు వచ్చిందే.
మీ అమ్మాయా? రాలేదే.
పొద్దున మీ ఇంటికని బయలుదేరిందట. అసలే ఆవేశం మనిషి, ఏం ఆఘాయిత్యం చేసుకుందో ఏమో.
రే, నీ సుఖం మా సుఖం కాకపోయినా నీ బాధ మా బాధరా. అసలు ఏం జరిగిందో చెప్పు.
అయ్యగారు అయ్యగారు, బలరాం మనుషులు కారాపి నన్ను కొట్టి అమ్మాయి గారిని తీసుకుపోయారు బాబు.
ఏమైందిరా
బలరాం ఆ బలరాంకు బుద్ధి చెప్పి శాంతిని తీసుకొచ్చి మీకు అప్పగించే బాధ్యత నాది.
బాబు? శాంతి. రంగా, ఇదంతా మా కాంతానికి తెలిసే ఉంటుంది, రాపోదాం.
బావా, నీకు ఇది న్యాయం కాదు.
ఏంటి బావా? అమ్మా, నీ ఫ్యాక్టరీలోంచి నన్ను డిస్మిస్ చేసినప్పుడు నేను నీ బావని కానా? నీ బాబు ఆ గోపిగాడికి ఇచ్చి నిన్ను కట్టబెడతా అన్నప్పుడు నేను నీ బావని కానా? ఇప్పుడయ్యా నా బావని కొట్ట మళ్ళీ బావంట బావ.
ఛీ, దౌర్భాగ్యుడా, నువ్వు మనిషివే కాదు.
అది అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇందాకేమో బావ, ఇప్పుడు దౌర్భాగ్యుడా. తిట్టు తిట్టు, నీ ఇష్టం వచ్చినట్టు తిట్టు. ఆడదాని తిట్లు అల్లం పెసరట్లంత కమ్మగా ఉంటాయి. రేయ్, ఆ లక్ష్మీపతి సంగతి నాకు అనవసరం. ఈ లక్ష్మీదేవిని వదులుకునేంత మూర్ఖుణ్ణి కాను. ఏయ్ ఏయ్ ఆగో. రే, దీని సంగతి ఇలా కాదు కానీ మీరిద్దరు వెళ్ళి పురోహితుని ఫోటోగ్రాఫర్ని తీసుకురండి. దీని మెడలో తాళి కట్టేస్తాను, స్థిరచరాశులన్నీ నావైపోతాయి. పోండి. ఎందుకే కుయ్యో ముర్రమని గింజుకుంటావు?
వచ్చే శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు సుముహూర్తం నిర్ణయించారు.
మాట నిలబెట్టుకోవడం అంటే ఇదేనా? నా ఆఫీసులో చేరి గోపి ముందు తత్తట్లాడుతుంటే అతనికి నా కూతురు నెల చేసుకుంటాడు.
గోపిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఈ పని నీ వల్లే అవ్వాలి లక్ష్మి.
మాట నిలబెట్టుకోవడం అంటే ఇదేనా? నా ఆఫీసులో చేరి గోపి ముందు తత్తట్లాడుతుంటే అతనికి నా కూతురు నెల చేసుకుంటాడు.
పెళ్లికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పెళ్లి కొప్పుకుంటే మాట తప్పిందని అవుతాను, శాంతికి అన్యాయం చేసిందని అవుతాను. ఈ పెళ్లి అప్పుడు ఎలా ఎలా?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబ
ఆగాగు, ఎందుకు వచ్చిన మంత్రాలయా, టైం వేస్ట్. ప్రతి పెళ్లిలోనూ ఇవే మంత్రాలు చదువుతారు. ఆ తాళిటీ నేను కడతాను.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా.
ఫోటోగ్రాఫర్ గారు బ్రహ్మాండంగా కొట్టండి.
గోపి గోపి గోపి, వదిలే అతని పాపానికి అతను వదిలే.
ఇలాంటి రాస్కల్స్ ఊరికే వదలకూడదు. పద పోలీస్ స్టేషన్.
అక్క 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 అక్క, తలుపు తీయ అక్క. అక్క అక్క, లోపల ఉంది.
ఏమిటి గీత, ఏమైంది?
ఎంత పిలిచినా తలుపు తీయటం లేదు. నాకేదో భయంగా ఉంది.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
నాన్న, అక్క, లక్ష్మి, అక్క, లక్ష్మి, అక్క, అక్క, అక్క,
లక్ష్మి, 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 లక్ష్మి,
అక్క.
లక్ష్మి, ఏమిటిది లక్ష్మి, ఎందుకింత పనిచేశావు?
బ్రతుకులో ఓడిపోయాను, చావులోనూ ఓడిపోయాను.
లక్ష్మి.
నువ్వు ఓడిపోలేదు లక్ష్మి, గెలిచావు.
అమ్మా, ఇచ్చిన మాట కోసం ప్రాణం తీసుకోవడానికి సిద్ధపడ్డావా? ఈ అనర్థానికి కారకుణ్ణి నేనమ్మా, నన్ను క్షమించు.
లక్ష్మి, గోపి మనసంతా నువ్వు నిండిపోయి ఉన్నావని ఈ రోజు దాకా నాకు తెలియదు. ఏమాత్రం తెలిసినా మీ దోవకు అడ్డు నిలిచేదాన్ని కాను. ఎప్పుడూ మీ పెళ్లి జరిపించుండేదాన్ని.
శాంతి.
అమ్మా, పది మందిలో నా మాట పోకూడదని పంతం పట్టుదల. గోపి నా అల్లుడే, నా కూతురు భర్తే, నా పెద్ద కూతురు లక్ష్మి భర్త. చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. మీ ఇద్దరికి నేను ఘనంగా వైభవంగా పెళ్లి జరిపిస్తాను. నీకు నిజమైన జతగాడు గోపియనమ్మా.